సంబంధించిన ఆస్తులు కూడా జప్తు చేయడం జరిగింది. అంటే సాధారణంగా ఏమనుకుంటారంటే మహా అయితే ఏం వెళ్తాం, జైలుకి వెళ్తాం, మళ్ళీ బెయిల్ మీద బయటకు వస్తాం, ఎప్పుడో శిక్ష పడింది కదా, తర్వాత ఈ 10 సంవత్సరాలు 20 సంవత్సరాలు తర్వాత చూసుకుందాం అనుకోవడానికి లేదు. ఈసారి గాంజా విషయంలో ఎవరైనా దొరికారంటే వాళ్ళ ప్రాపర్టీస్ ఏమున్నాయో ముందు ఆ ప్రాపర్టీస్ సీజ్ చేస్తారు, తర్వాత బెయిల్స్, తర్వాత కోర్టులు, ఇవన్నీ తర్వాత తర్వాత ఎలాగో జైలుకి వెళ్తారో, తర్వాత ఎలాగో శిక్ష పడుతుంది. సుమారుగా ఇప్పుడు కన్విక్షన్ రేట్ కూడా చాలా ఎక్కువ ఉంది. గాంజాలోని సప్లై చేసే వాళ్ళు కూడా కన్విక్షన్ రేటు చాలా తొందరగా, అంటే గాంజాలు దొరికిన తర్వాత విత్ ఇన్ 6 నెలల నుంచి సంవత్సరం లోపే వాళ్ళకి జైలు శిక్ష పడే పరిస్థితులు కూడా ఈ రోజు ఉన్నాయి. కాబట్టి ఇంకొక విషయం ఏంటంటే ఇంకొక స్టెప్ ఫార్వర్డ్ వేసి ఇంకొకటి కూడా చేయడానికి ఈ రోజు గవర్నమెంట్ సిద్ధపడుతుంది. ఎవరైనా కూడా ఈ గాంజా అమ్మే దగ్గర అంటే చిన్న చిన్న ప్యాకెట్లో పెట్టి అమ్మటం కానీ ఇలాంటివి చేస్తూ ఉంటారు చాలా మంది. వాళ్ళు ఏమనుకుంటారంటే మా జోలికి రారు అనుకుంటారు, కానీ మా దగ్గర ఏం ఆస్తి ఉందిలే అనుకుంటారు. మీ దగ్గర ఉన్న మీ ఆస్తి కాస్త వెల్ఫేర్ స్కీమ్స్, ఇలాంటి ఈ సంఘ విద్రోహ పనులే అంటారు వీటిని కూడా. ఇలాంటి పనులు చేసిన వాళ్ళకి స్కీమ్స్ కూడా ఆపేసే పరిస్థితి కూడా వచ్చే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి అటువంటి పరిస్థితులు రప్పించుకోకూడదని ఈ విషయం కూడా మీకు తెలియాలని మళ్ళీ మనం చెప్తున్నాం. Thank you.
Andhra Ooty న్యూస్కి స్వాగతం.
ఎన్డీఏ ప్రభుత్వం వచ్చాక రాష్ట్రంలో గంజాయిపై ఉక్కుపాదం మోపే విధంగా ఈగల్ టీం ఏర్పాటు చేశామని, గంజాయిలో సంబంధమున్న వ్యక్తుల ఆస్తులు స్వాధీనం చేసుకుంటున్నట్లు, స్కూల్ పిల్లల బ్యాగుల్లో గంజాయి రవాణా చేస్తే గత ప్రభుత్వం చోద్యం చూసినట్లు రాష్ట్ర హోంమంత్రి వంగలపూడి అనిత స్పష్టం చేశారు. శుక్రవారం పాడేరు ప్రభుత్వ జూనియర్ కళాశాల క్రీడా మైదానంలో అల్లూరు జిల్లా పోలీస్ ఆధ్వర్యంలో జరిగిన చైతన్యం 2025 కార్యక్రమంలో హోంమంత్రి అనిత, గిరిజన సంక్షేమ మంత్రి గుమ్మడి సంధ్యారాణి ముఖ్య అతిథులుగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా అనిత మాట్లాడుతూ గంజాయి సాగుపై ఉక్కుపాదం మోపుతూ ప్రత్యామ్నాయ పంటలకు ప్రభుత్వం సహాయ సహకారాలు అందిస్తుందని, ఇందులో భాగంగా గతేడాది 13,000 ఎకరాలకు ప్రత్యామ్నాయ పంటలను ప్రోత్సహించామని, ఈ ఏడాది 25,000 కుటుంబాలకు 33,000 ఎకరాల్లో ప్రత్యామ్నాయ పంటలకు సహాయ సహకారాలు అందిస్తున్నట్లు తెలిపారు. అదే సమయంలో గంజాయిలో ఎవరి ప్రమేయం ఉన్నా వారి ఆస్తులు జప్తు చేయడం జరుగుతుందని, ఇప్పటికే 7 కేసుల్లో ఆస్తులు జప్తు చేశామన్నారు. గంజాయి రహిత ఆంధ్రప్రదేశ్ గా తీర్చిదిద్దడానికి ఒక లక్ష్యంతో ముందుకు వెళ్తున్నామని తెలిపారు.
దదాయ భాగం దేవేభ్యో దేవేభ్యో భాగం దేవేభ్యో
ఈనాటి గంజాయి రహిత
ఆ కుక్కకి తెలియని ప్లేస్ లో పెడతాము. ఆ కుక్క దాన్ని ఎలా ఐడెంటిఫై చేస్తుందో డెమాన్స్ట్రేషన్ ఇప్పుడు చూపిస్తున్నామండి. నమస్తే.
ఎన్డీఏ గవర్నమెంట్ వచ్చిన తర్వాత గాంజా మీద ఉక్కుపాదం మోపాలి అని ఏదైతే నిర్ణయించుకుందో ఆ నిర్ణయం మేరకు ఒక ఈగల్ టీంని ఏర్పాటు చేయడంతో పాటు ఈరోజు జిల్లా అడ్మినిస్ట్రేషన్, అదేవిధంగా పోలీస్ విభాగము, ఈగల్ విభాగము కలిపి ఈరోజు గాంజా అన్నది కూకటి వేలతో పెకిలించాలని ఒకే ఒక కాన్సెప్ట్తో ఎవరైతే గాంజాని పెంచుతున్నారో వాళ్ళందరికీ కూడా ఆల్టర్నేట్ క్రాప్స్ ఇవ్వటం, వాళ్ళ లైవ్లీహుడ్కి ఎటువంటి ఇబ్బంది కలగకుండా మోటివేట్ చేయడం అనేది జరిగింది. నిజంగా ఈరోజు ఏఎస్ఆర్ జిల్లాని మనం చాలా ఈరోజు అప్రిషియేట్ చేయాలి. ఎందుకంటే ఎక్కడ దగ్గర దగ్గర 16,000 ఏకర్స్లో ఉండే ఈ గాంజా కల్టివేషన్ని ఆ డ్రోన్స్ ఉపయోగించుకొని, అదేవిధంగా మనం ఫిజికల్గా వెళ్ళి చెక్ చేసుకొని ఆ గాంజాని అంతటి నిర్మూలించడమే కాకుండా ఈరోజు గాంజా కల్టివేషన్ అనేది దగ్గర దగ్గర 10 ఎకరాలు 20 ఎకరాలకి వచ్చేసిందంటేనే మీరు ఆలోచించుకోవచ్చు. ఈరోజు ఇక్కడ జిల్లా అడ్మినిస్ట్రేషన్, అదేవిధంగా కలెక్టర్ గారు, ఎస్పీ గారు, ఈగల్ టీము, అదేవిధంగా ఇక్కడ ప్రజాప్రతినిధులు అందరూ కలిపి ఒక డ్రైవ్ కింద ఏర్పాటు చేసుకుని ఈ గంజాని పూర్తిగా నిర్మూలించాలి అని కంకణం కట్టుకున్నారు. దానిలో భాగంగానే ఎవరైతే రైతులు ఉన్నారో ఆ రైతులకి కూడా ఆల్టర్నేటివ్ క్రాప్స్ ఇవ్వాలనే ఉద్దేశంతో దగ్గర దగ్గర 46, 44 రకాల క్రాప్స్ని కూడా ఈరోజు ఇవ్వడం జరుగుతుంది. లాస్ట్ ఇయర్ 13,000 ఎకరాల్లో ఈరోజు ఆల్టర్నేటివ్ క్రాప్ ఇవ్వడం జరిగింది. ఈ రోజు దగ్గర దగ్గర 33,000 ఎకరాలకి క్రాప్ కూడా ఆల్టర్నేటివ్ క్రాప్ ఇవ్వటం, దీనివల్ల 25,000 మంది కుటుంబం వాళ్ళు ఈ రోజు లబ్ధి పొందే పరిస్థితి కూడా కనిపిస్తా ఉంది. ఈ రోజు అన్ని విధాల ఆ రైతులను ఆదుకునే పరిస్థితి కనిపిస్తా ఉంది. అట్ the same time వాళ్ళకి కూడా మోటివేట్ చేస్తాం. ఈ గాంజాని పెంచడం వల్ల కానీ లేదా సరఫరా చేయడం వల్ల కానీ ఎటువంటి ఇబ్బందులు ఎదుర్కొంటారు, ఆస్తులు జప్తు వరకు వెళ్తుంది. ఈవెన్ ఎవరైతే కింగ్ పిన్స్ ఉన్నారో వాళ్ళ ఆస్తులు కూడా జప్తు చేసే పరిస్థితి కనిపిస్తా ఉంది. ఈ 3 జిల్లాల్లోనే కూడా చూసుకుంటే దగ్గర దగ్గర 7 కేసెస్లో ఈరోజు ఆస్తులు జప్తులు కూడా జరిగినాయని చెప్పడానికి మేము చాలా గర్వపడుతున్నాం. ఎందుకంటే లాస్ట్ 5 ఇయర్స్ కంప్లీట్గా వదిలేసి పిల్లల స్కూల్ బ్యాగుల్లోకి వెళ్ళినంత వరకు కూడా పట్టించుకోని గవర్నమెంట్ ఒక ఎత్తు అయితే, ఈరోజు పిల్లల్ని మోటివేట్ చేయడం, వాళ్ళనే ఈరోజు ఒక ఈగల్ క్లబ్స్ కింద ఏర్పాటు చేసుకుని ఈగల్ క్లబ్స్ ద్వారా ఈ ఎవరైతే ఈ గాంజాని తీసుకుంటున్న వాళ్ళు కానీ గాంజా డిటెక్షన్లో వాళ్ళని కూడా వన్ ఆఫ్ the part తీసుకోవటం కూడా జరుగుతుంది. ఈ రోజు మీరందరూ కూడా మాకు కూడా సహకరించాల్సిందిగా కోరుకున్నాం. గాంజాయి రహిత ఆంధ్రప్రదేశ్గా మార్చడానికి ఈ చైతన్యం ద్వారా ఒక లక్ష్యం నెరవేర్చుకోవడానికి ఈ రోజు మేము అందరం కూడా సిద్ధపడుతున్నాం. దానికి మీ అందరి సహకారం అవసరం.
432 మంది వాచ్మెన్ని అతి త్వరలో రాష్ట్రంలో తీస్తున్నాం. అన్ని హాస్టల్స్ కూడా వాచ్మెన్లు వస్తారండి.
మీరు మొట్టమొదటి సంతకం హెల్త్ వర్కర్స్ అని పెట్టారు మేడం. హెల్త్ వర్కర్ ఆశ్రమ పాఠశాలల్లో ఏఎన్ఎంసీ మేడం గారు, అది ఇంతవరకు సాధ్యం కాలేదు.
హెల్త్ వర్కర్స్ కాదండి, ఏఎన్ఎంస్. ఎస్, ఒక్క నిమిషం అండి. ఆశ్రమ స్కూల్స్లో కొన్నిట్లో వేసామండి, కొన్ని స్కూల్స్లో అవ్వలేదు. గురుకులాల్లో కొన్ని అవ్వలేదు, కొన్ని ఆశ్రమ స్కూల్స్ అయ్యాయి. ఎందుకంటే సచివాలయాల్లో ఉన్నటువంటి ఏఎన్ఎంస్ స్కూల్స్కి వెళ్ళి ఎంక్వైరీ చేసి అక్కడ చూసుకొని సచివాలయంకి వస్తున్నారండి. ఆ సచివాలయంలో ఉన్న వాళ్ళు ఆ హాస్టల్స్ పర్యవేక్షించడం జరుగుతుంది. అలాగే 15 రోజులకు ఒకసారి డాక్టర్ గారు కూడా వెళ్ళి చూడడం అవుతుందండి. అక్కడ ఉన్నటువంటి ఇంత పూర్వం కంటే ఇప్పుడు ఎలా ఉందో మీరు ఒకసారి చూసి నాకు చెప్పండి. విద్య కానీ వైద్యం కానీ ఆ హెల్త్ అన్ని విషయాల్లో ఎంత జాగ్రత్తలు తీసుకుంటా మీకు తెలుసు. కాబట్టి ఒకసారి పరీక్షించి సోదరులందరూ చూసి తక్కువ ఉంటే నాకు చెప్పండి, మేము ఖచ్చితంగా సెటరేట్ చేసుకుంటాం. ఎప్పుడు ముఖ్యమే.
Okay madam. చింతపల్లిలోని వ్యవసాయ పాలిటెక్నిక్ కళాశాలను ఎందుకు రద్దు చేశారు చింతపల్లిలో?
చింతపల్లిలో అవుతుందండి. ఎందుకంటే మీకు అందరికీ కూడా తెలుసు, గత 5 సంవత్సరాలుగా రాష్ట్రం ఎంత ఆర్థికంగా చితికిపోయిందో మీ అందరికీ తెలుసు. చంద్రబాబు నాయుడు గారు 4వసారి ముఖ్యమంత్రి అయిన తర్వాత పెట్టుబడులు రావడం కానీ కంపెనీలు రావడం కానీ జరుగుతున్నాయి. ఇలాంటి ఆర్థిక పరిస్థితులు ఉండేటప్పుడు ఖచ్చితంగా త్వరలో మేము అన్ని రకాల కార్యక్రమాలు కూడా చేస్తాం. ఆర్థికంగా కాస్త ఇబ్బందులు ఉన్నాయి కాబట్టి ఏ ఏ కాలేజీలు అయితే మనం శాంక్షన్ చేస్తామో ఆ కాలేజీలు అన్నింటినీ కూడా ఖచ్చితంగా నిర్మూలించి మనం నిర్మించి ఆ కాలేజీలో ఖచ్చితంగా స్టూడెంట్స్ని చదివించాలనే ఒక మంచి ఉద్దేశంతో ఉన్నామండి. వచ్చే సంవత్సరానికి మళ్ళీ 5 జూనియర్ కాలేజీలు 10+2 చేస్తున్నాము. వాటిని కూడా గిరిజన విద్యార్థులకి, ఎందుకంటే ఇంతకు పూర్వమే హోమ్ మినిస్టర్ గారు చెప్పారు గిరిజన పిల్లలే ఎక్కువ మంది జైల్లో ఉన్నారని. అలా పిల్లల్ని ప్రలోభ పెట్టి ఆశ చూపి పిల్లలందరినీ కూడా ఆ విధంగా వాడుకున్నారు. కాబట్టి ఈరోజు ఆ పిల్లలందరి భవిష్యత్తు కోసమని మనం 10+2 కొన్ని స్కూల్స్ చేస్తున్నాం. ఖచ్చితంగా ఎడ్యుకేషన్లో అయితే ఎటువంటి రాజీ లేదండి. గౌరవ ముఖ్యమంత్రి గారు ముందు ఫస్ట్ మనకి ఇచ్చినటువంటి ఆప్షను విద్యాశాఖ మంత్రి గారు కూడా మొదటి ప్రయారిటీ విద్యకే ఇస్తున్నామండి.
Thank you.
Thank you.